Siddipet జిల్లా husnabadలోని ఆకర్షణీయమైన ఆకారాలతో మట్టి కుండలను, రంజన్లను, మంచినీటి బాటిళ్లను తయారు చేసి అమ్ముతున్నారు. ఫ్రిడ్జ్లో ఉన్న చల్లటి నీటి కంటే మట్టి పాత్రల్లోని చల్లటి నీరు ఆరోగ్యానికి మంచివని తయారీదారులు చెబుతున్నారు. ఆర్టీసీ డిపోల్లో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో, పోలీస్ స్టేషన్లో ఎండాకాలంలో మట్టితో తయారు చేసిన రంజన్లను ఏర్పాటు చేసి వాటిలో చల్లటి నీళ్లనే త్రాగుతున్నారని విక్రయదారుడైన ఆర్టీసీ ఉద్యోగి తెలిపారు. మట్టి పాత్రల్లోని చల్లటి నీరు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు మంచిదని వెల్లడించారు. ఆకర్షణీయమైన ఆకారాలతో తయారు చేసిన మట్టి పాత్రలను అటువైపుగా వెళ్తున్న బాటసారులు ఆసక్తిగా చూస్తూ కొనుగోలు చేస్తున్నారు.
మాకు ఇంటింటికి ఫ్రిడ్జీలు ఉంటాయి. విన్నారా సార్? ఇంటింటికి ఫ్రిడ్జీలు ఉంటాయి, ఫ్రిడ్జి ఉన్నాయి, ఫ్రిడ్జి ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో బీపీ, షుగరు, 50 వయసే బోల్లోను ఫ్రిడ్జ్ వాటర్ వాడాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. విన్నారా సార్? అందుకొరకు ఇది పటువా అనేది నాటి నుంచి మనకు పచ్చడి పటువా ఉగాది రేపు పొద్దుగాల వచ్చే మంగళవారం పచ్చడి పటువా ఉంటుంది. పచ్చడి పడవతోటి మనం ఎందుకు మొదలు పెడుతున్నాం అంటే, పచ్చడి పడవ అనేది పెద్దది, ఆ చల్లదనం అనేది నీకు దొరకదు ఎక్కడ పోయినా అనేది విన్నారా సార్? అది తెలుగు సాంప్రదాయం కానీ ఆరోగ్యరీత్యా కానీ అది మనకు అర్థం కాక ఈ జనరేషన్లో ఓ ఫ్రిడ్జ్ వాటర్ లేవా, సింపుల్గా తీసిస్తారు సార్. ఫ్రిడ్జ్ వాటర్ లేవా మీ ఇంట్లో? ఫ్రిడ్జ్ లేదా? అతి ముఖ్యం కాదు, పటువా సమ్ రంజన్. రంజన్ అంటే ఈ రోజుల్లో రంజన్ పటువా సేమే సార్. అట్లా మనం ముందుకు వెళ్ళి ఈ వాటర్ తాగితే ఆరోగ్యానికి చాలా అది సార్. పెద్ద పెద్ద ఆఫీసర్లు మన పోలీస్ స్టేషన్కి పోండి, ఎంఆర్ఓ ఆఫీస్ గారికి పోండి, ఎక్కడికి పోండి, రంజన్లు కంపల్సరీ ఉంటాయి మనకు. కాకపోతే మనం ఆడ ఆ వాటర్ను కలుషితం చేస్తున్నాం.
ప్రత్యేకత ఏంటిది?
మరి కంపల్సరీ ఒక ఎంఆర్ఓ ఆఫీస్ గారు కానీ ఒక పోలీస్ స్టేషన్లో కానీ 4 రంజన్లు పెడతారు. నేను ఆర్టీసీ ఒక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా, మా డిపోలో 6 రంజన్లు ఉంటాయి. 6 రంజన్లు మేము వాడుకుంటాం, ఎందుకంటే ఫ్రిడ్జి వాటర్ వాడతలేవు. అట్లా ఆ రంజన్ల ప్రత్యేకత అనేది తాగిన వాళ్ళకే తెలుస్తుంది అనేది పట్వా వాటర్ అంతే సార్. ఓకే.